బెనర్జీ!
వస్తున్నా వస్తున్నా వస్తున్నానండి. అయ్యా,
ఎవరి ఫోటో ఇక్కడ తగిలించింది చెప్పు.
నాకు తెలీదయ్యా, నాకు తెలీదు.
తెలీదా? ఈ ఫోటోని ఇక్కడ తగిలించింది ఎవరని అడుగుతున్నాను.
నేనే.
ఎందుకు తగిలించావు?
మీకు తన మీద ఉన్న కోపం పోయి ఉంటుందేమో అనుకుని తగిలించాను.
ఎలా పోతుంది? జీవితాంతం వాడి మీద కోపం పోదు. వాడు హంతకుడని తెలియదా నీకు?
చివరి వరకు చేరనివ్వరా?
ఏమిటి నువ్వు అనేది?
ఒకవేళ మాధవ్ తిరిగి వస్తే
చంపేస్తాను. నా చేతులతో నేనే కాల్చి చంపేస్తాను.
ఏంటి చంపుకోవడం అంటే అంత చీప్ అయిపోయింది.
రేయ్, నువ్వేం చేస్తున్నావు?
గాజు ముక్కలు ఏరుతున్నానండి. ఎవరి కాళ్ళకన్నా గుచ్చుకుంటే ఇబ్బంది కదా, అందుకని ఏరి బయట పారేద్దామని.
కరెక్ట్. వాటిని బయట పారేసి ఈ ఫోటోని తగలబెట్టు.
ఎందుకురా అలా చేశావు?
తనే మాధవ్ అమ్మమ్మ.
మొదటిసారి చూసినప్పుడే మనసుకి ఏదో అనుబంధం ఉన్నట్టు అనిపించింది.
అవునమ్మా, ఆ రోజు నాకు డౌట్ వచ్చింది.
तुम तो मुझे अच्छी तरह जानते हो ना?
సార్ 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 కోపడకండి సార్. అశోక్ రోజు నాతో టచ్ లో ఉన్నాడు. ఆ జడ్జికి ఆయుష్ గట్టిది, మిస్ అవుతున్నాడు.
కానీ నువ్వు అల్పాయుషులో పోతావు, పర్వాలేదా?
సార్, అశోక్ సంగతి మీకు తెలీదు.
తెలీదు.
వాడు అనుకున్న టార్గెట్ ని ఫినిష్ చేయకుండా వదిలిపెట్టడు.
పెట్టాడు.
ఎన్నాళ్ళు?
వాడు చెప్పిన టార్గెట్ పది రోజులు సార్, ఇంకా అది పూర్తి కాలేదుగా.
పూర్తి కాలేదుగా.
కానీ ఆ జడ్జి ఎంక్వైరీ పూర్తి చేశాడు. ఇంకో రెండు రోజుల్లో సబ్మిట్ చేశాడంటే నేను ఖతం రా. Idiot.
Idiot. Sir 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 Ashok ఎప్పుడు ఏ పని చేసినా తను దొరకకుండా చాలా జాగ్రత్తగా ఉంటాడు. అందుకే ఒక్కొక్క చోటికి మారు వేషాలు వెళ్ళి ఏదో గిమ్మిక్ చేసి సైలెంట్ గా లేపేస్తాడు. నన్ను నమ్మండి, ఇంకో రెండు రోజుల్లో మీ టార్గెట్ పూర్తవుతుంది.
అవ్వకపోతే?
అవ్వకపోతే ఆ జడ్జిని నేను లేపేస్తా.
లేకపోతే ఓన్లీ టూ డేస్.
అరే బామ్మర్ది, తిన్నది చాలు ఆపరా, కడుపు పగిలిపోద్ది.
తిరిగిటు.
అమ్మా అమ్మా అమ్మా, ఇప్పుడు ఎందుకు కొట్టారు?
వీణ్ణి బామ్మర్ది అని పిలిచినందుకు.
అమ్మా, చెల్లెల్ని చేసుకోబోయాడు మా ఊళ్ళో బామ్మర్ది అనే పిలుస్తారు.
వీడికేం కర్మరా నీ చెల్లెల్ని చేసుకోవడానికి?
చేసుకుంటాడు?
అదిగో నా మనవరాల్ని చేసుకుంటాడు.
అమ్మగారన్ని ప్లాన్ ప్రకారం చేస్తారు కదమ్మా.
ఏమైనా బావను మీరు కొట్టుండకూడదు.
అమ్మో, కొత్త డ్రామా ఆడుతున్నాడేంటి?
తనే లేకపోతే నేను ఇంట్లో అడుగు పెట్టగలిగేవాడ్నా?
ఏం బెనర్జీ, నువ్వు మా దగ్గర పదేళ్లుగా పనిచేస్తున్నావే, ఈ విషయం తెలిసి మాధవ్ని మా దగ్గరికి నువ్వెందుకు తీసుకురాలేదు?
తనే అన్నాడు, మీ నాన్నగారి కోపం కాస్త తగ్గిన తర్వాతే నిన్ను అక్కడికి తీసుకుపోతారని చెప్పావే.
ఏమని?
చెప్పలా? ఇన్ఫాక్ట్ నన్ను ఈ కుటుంబంలో కలపడానికి తనని తాను చులకన చేసుకుంటూ ఒక పనివాళ్ల ఇంట్లో చేరాడు. ఇన్నేళ్లైనా ఆ రోజు రాలేదే అన్న వేదన మనసులో ఉంచుకుని బాగా తెగ ఫీల్ అవుతున్నాడు.
నాకు స్పాట్ పెట్టాడు.
నువ్వు తెలివి తక్కువ వాడవనే అనుకున్నావు, కానీ ఇంత మంచివాడవని మాత్రం ఎప్పుడూ అనుకోలేదు.
మీకు నా కృతజ్ఞతలు.
అది సరే అంకుల్, ఇవాళ మీ భాష వేరే రకంగా ఉంది, ఎందుకని?
చిన్న పాప చేతులు చిక్కున్నాడు.
చిన్న వయసులో నా తెలుగు భాష ఇదేనమ్మా. ఆ యాస మధ్యలో బావ వాళ్ళ ఊళ్ళో వచ్చింది, మధ్యలో వచ్చిందని మధ్యలోనే వదిలేసా.
Very good.
అయ్యో judge.
One minute one minute one minute ఒక ముఖ్యమైన విషయం. వీడు మాధవన్న సంగతి మన మధ్యనే ఉండాలి. ఆ రాజమానుకి గాని నా కొడుకు గాని తెలిసిందో కరెక్ట్.
చంపేస్తారు. ఎవరినమ్మా?
నిన్నేరా. నువ్వు బుద్ధిమంతుడు అని అందరూ అనుకుంటున్నారు. అదలాగే మెయింటైన్ చెయ్యి. ఏంటి?
అలాగే బాబు గారు.
ప్లేట్లు ఎండిపోతున్నాయి, తొందరగా
ఇప్పుడే తీసేస్తాను. వీడికి ఎంత పొగరు.
బెనర్జీ!
వచ్చేస్తాను అన్నయ్య గారు. అయ్యో
సాబ్, ఇక్కడ రక్త సంబంధం బయటపడింది సార్. అశోక్ వాళ్ళ బిడ్డ అంటున్నారు. ఏమీ సమజ్ కాలేదు సార్.
ఇక రెండు రోజులే టైం. లేదంటే మనమే లేపేద్దాం. ఆ జడ్జిని మాత్రమే కాదు, వాడిని కూడా.
ఓకే సాబ్.
వాడికి ముందు ఈ ఇంట్లో ఒక్క ఇన్స్ట్రుమెంట్ కూడా వాయించకూడదు. ఏదైనా ఐడియా ఇవరా?
ఐడియా ఉంది.
మిస్టర్ రాజమాన్, గిటార్ లో బాంబు పెట్టి జడ్జిని చంపాలనుకున్న వాడిని నేను. సారీ, అనవసరంగా అందరూ నిన్ను అనుమానించారు.
ఎంత అమాయకులు వాడు. నిజం చెప్పినా నమ్మకుండా ఎలా నవ్వుకుంటున్నారు.
నన్ను పట్టుకోలేరు. I'm very clever.
Good. కానీ సంగీతం మీద ఉన్న తపనతో ఆ పియానో మీద మాత్రం చెయ్యి పెట్టకు. ఎందుకంటే ఈసారి బాంబ్ ని జడ్జి గారింటి పియానోలో పెట్టాను. అవును, ఆ పియానోని వాయించడం ఆపితే నెక్స్ట్ సెకండే ఆ వాయించేవాడు పీస్ పీస్ గా చెల్లా చెదరవుతాడు.
వాయిస్తూనే ఉంటే
పేలదు, కానీ ఎంతసేపు అని వాయిస్తావు?
అవును కదా.
ఈ నిజం బయటపడిందో నెక్స్ట్ డే నువ్వు ప్రాణాలు.
నేను ఆల్రెడీ పియానో వాయించడం మొదలెట్టానే.
అయితే నీ చావు నీ చేతి వేళ్లలో ఉంది.
నా తల పేలిపోయేటట్టుగా ఉంది.
ఆపితే నా తల పేలిపోతుంది.
ఇప్పుడే పేలిపోయేటట్టుంది.
ఆ పేలటం కాదు, చేయి తీశారనుకో. ఆహా, వద్దు, చెప్తే చచ్చిపోతాను.
నా కొట్టి మ్యూజిక్ నచ్చదు. నాకు ఆట కావాలి, పాట కావాలి.
పాట ఎక్కడుంది? ఆట ఎక్కడి నుంచి తానమ్మా?
ఓ చక్కని స్టేజ్ షో ఏర్పాటు చేద్దాం.
అమ్మగారి ప్లానే ప్లాన్.
మ్మ్, సూపర్. ఓకే, రాజారాణిలు ఎక్కడా?
మీకు మేకప్ ఎందుకు అమ్మగారు? కూర్చుని షో చుట్టమే కదా.
షో చూసినా షోగ్గా చూడాలిరా.
అమ్మా, ఆ పెదాల రంగు ఎన్టీఆర్ టైంలో కొన్నది కదా?
అవును.
ఆయన పోయిన తర్వాత కూడా ఆ రంగుల కళ్ళ ఫీలింగ్ లోనే ఉన్నారంటే.
రేయ్, ఏం కూసావ్?
ఏం లేదమ్మా, షో జరిగేటప్పుడు నేను చెయ్యాల్సిన పని ఏంటా అని ఆలోచిస్తున్నా.
ఎక్కడో నుంచి సాంబ్రాణి కడ్డీలు వెలిగించరా.
ఆ సామ్రాణి.
అయ్యో వద్దు, నేనే రాసుకుంటాను.
ఇలా పోస్తారా?
అయ్యో అంటుకుంది, ఇంకా ఎందుకు ఎలుకలు? పద రామ్మా.
అయ్యో ఈయనకేమైంది? Music director, hello hello hello, line dead.
కలగన్నానా? అరచ్చి బుద్ధి లేదు. ఇక మీదట ఇంట్లో ఏది వాయించకూడదు.
ఇప్పుడేం చేస్తున్నావురా? ఓహో, ఇదే పనే.
ఏయ్, ఏంటి అంత హీనంగా మాట్లాడెళ్తున్నావు?
ఏంటి
చూడమ్మా, ఇక మీద ఈ తుపాకీలకి బాంబులకి భయపడతాననుకోవద్దు. నువ్వు ఎలాగూ జడ్జీలు చంపేది లేదు, అనవసరంగా భయపడి నేను ఎందుకు చావడం? బోరు కొడుతుందిరా.
ఏయ్ బావా, నువ్వు అలా అనుకుంటూనే ఉండు. ఇంకొక రోజులో ఆ జడ్జిని లేపేయకపోతే నన్ను.
హలో, నువ్వు చంపేది నిజమైతే ఈ పాలు తీసుకెళ్ళు. జడ్జి గారు రూమ్ లో ఉన్నారు. నెత్తి మీద ఒక పోటు పొడిచి నోట్లో పాలు పోసిరా. అందరూ వచ్చి చూసిన తర్వాత నేను వచ్చి చూస్తా. హలో, ఇదేంటి ఎప్పుడు వాడు బెదిరిస్తే మనం భయపడతాం, ఇప్పుడు మనం బెదిరిస్తే వాడు భయపడుతున్నాడేంటి? ఆ ఈ రోజు నుంచి వాడిని ఇలాగే భయపెడదాం. వీడు భయపడ్డు, వీడు టెర్రరిస్టే.
ఏ ఆగరా, ఇప్పుడు చెప్తున్నాను రా, ఆ జడ్జిని మాత్రమే కాదు నిన్ను కలిపి రెండు రోజుల్లో నేను చంపలేదో నేను ఇబ్రాహిం రావుతర్ని కాదురా.
ఏంటి పేరు మార్చుకోబోతున్నావా? నీకది తప్పదులే.
One two three. Happy birthday to you.
నా తప్పేం లేదమ్మా, నేనెంత చెప్పినా వాళ్ళు వినలేదు.
మనందరం కలిసి హాలిడేస్కి వచ్చాం. నువ్వు ఇలా దిగాలుగా ఉంటే ఎలాగమ్మా?
నీ పుట్టినరోజు నాడే మీ అమ్మ చనిపోయిందని ఇలా ఎన్నేళ్లను తలుచుకుని బాధపడతావమ్మా.
అవునా ఆంటీ, మీరు సాడ్గా ఉంటే మేమెలా హ్యాపీగా ఉంటాం.
రే, బూస్ తీసుకొచ్చాను, లేవురా. లెమ్మంటే ఇదే అలవాటైపోయింది. మాధవా, ఎవరైనా మాధవని చూసారా?
రోజు చెప్పే మాటే, నాకు తెలీదు.
పోవే గడుగ్గాయ్.
తారా, తింటూ రాసుకో.